దేవునికి స్తోత్రం. ప్రియమైన బిడ్డలారా, సహోదరులారా, దేవుని యందు విశ్వసించి ఆయన మార్గములను ప్రతి ఒక్కరికి పేరు పేరున ప్రభు పేరట మీరందరికీ వందనాలు తెలియజేస్తాను. దేవుడి మహాకృపతో మీరందరూ క్షేమంగా ఉన్నారని, దేవుని యొక్క విశ్వసించి ఆయన నామం ఆయన నామములను ప్రకాశిస్తూ నడిపిస్తున్నారని మీ అనుదినములో ప్రార్థిస్తున్నాం. మీ కొరకు, మీ కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. ఎక్కడ ఏ దేశంలో ఉన్నా, ఏ ప్రాంతంలో ఉన్నా నా ప్రభువు మిమ్మల్ని ప్రేమించాలని, లోకానికి వెలుగు సంబంధులుగా నివసించాలని నా ప్రభువు వచ్చాడు. ప్రియమిట్లరా, చిన్న ప్రార్థన చేసుకుని వాక్యంలోకి వెళ్ళిపోతామండి. పరిశుద్ధమైన ప్రేమ గల తండ్రి, కృపగల దేవా, నీ స్తోత్రాలు. మా సహోదరి సహోదరులు దీవించి ఆశ్రయించండి. ఏ ప్రాంతంలో, ఏ దేశంలో ఎక్కడున్నా ప్రతి సంఘాల కోసం ప్రార్థిస్తున్నాం, ప్రతి కుటుంబముల కోసం ప్రార్థిస్తున్నాం. దీవించండి. ఆశ్చర్యక మహిమ ఘనత ప్రభావముల కార్యము దయచండి ప్రభా, సహాయం దయచండి ప్రభా. నాయన అయ్యా ఇండియా కోసం ప్రార్థిస్తాం, తెలుగు రెండు రాష్ట్రం కోసం ప్రార్థిస్తాం. ప్రతి దైవజనులు, ప్రతి సంఘాలు ప్రభా, పెద్ద సేవకులు, చిన్న సేవకులు, అనేక జనములు రక్షించి భద్రత ఉంచి ఈ లోకమానికి ఎంతో ప్రేమించావు నాయన. అత్యంత కుమారునిగా మమ్మల్ని దీవించి ఆశ్రయించి అయ్యా మమ్మల్ని చీకటి నుంచి వెలుగులుగా ప్రాంతంలో నడిపించావు. నీకు వందనాలు. అనేక జన్మలు రక్షించబడినట్లుగా, వెలుగు సంబంధాలకు ఉన్నట్లుగా సాయం తెచ్చండి నాయన. చీకటి సంబంధాలు ప్రభావ ఎంతమందో నలిగిపోతారు ఆత్మలు. ఈ ఆత్మలు రక్షించడానికి కోసం ప్రార్థిస్తున్నాం నాయన. రోగుల కోసం నాయన, అలాగే ప్రభా ప్రతి రైతుల కోసం తండ్రి, వ్యవసాయదారులు, వ్యాపారస్తులు అయ్యా, బిజినెస్ ప్రభా, వ్యాపారణ జాబ్ ఉన్న వాళ్ళు అనేక జన్మలు రాకపోకనందులు ప్రభా ప్రేమించండి. అలాగే స్టూడెంట్స్ కోసం ప్రార్థిస్తాం. మంచి మార్కులు సంపాదించేట్లుగా నీ కృపలో బలపరిచి దీవించు. ఆశ్చర్యకమైన మహిమ ఘనత ప్రభావముల కార్యము దయచేయమని క్రీస్తు యేసు పరిశుద్ధాత్మ పేరట వేడుకుంటున్నా పరమ తండ్రి, ఆమేన్. ప్రజలని అందరికి వందనాలు. మరి ఈరోజు మూలవాక్యముతో మీ ముందుకు వచ్చే మాట్లాడిపోయే అంశం, మన ప్రభువు ఎలాంటి వెలుగు ఇస్తాడు? మన ప్రభువు ఎలాంటి వెలుగు ఇస్తాడండి? మన దేవుని యందు విశ్వసించి చీకటిలో ఉండి పాపాత్ములైన మనం, నువ్వు నేను, మమ్మల్ని మనల్ని క్షమించి రక్షించి ఆయన వెలుగు సంబంధాలుగా ఎంతో తీసుకెళ్ళాలని దేవుడు వచ్చాడు. మరి వెలుగు సంబంధాలుగా ఉండాలి. ఈ లోకములో కొన్నాళ్ళే, ఈ లోకములో కొన్నాళ్ళు నివసిస్తాం. పరలోకున్న అక్కడ వెలుగు సంబంధాలుగా ఉండాలని దేవుడు ప్రయాసపడి ఆయన సమస్తమును వెలుగై ఉన్నాడు. ఆయన చూడాలి.
నువ్వు నేను చూస్తాం ఈ లోకములో, కానీ రేపు ఆత్మసారంగా దేవుని యందు మనం చూడాలి. అక్కడ ఉన్నాడు పరలోక సాక్షిగా వెలుగు సంబంధాలుగా మనం ఉండాలి. అక్కడే నిజమైన ప్రభువు రక్షకుడు అక్కడ ఉంటాడు. మరి కొన్ని విషయాలను యోహాను ఎనిమిది అక్కడ పన్నెండులో చిన్న మాట ఉందండి. మరలా యేసు నేను లోకములకు వెలుగు, నన్ను వెంబడించిన వారు చీకటిలోను నడవక జీవపు వెలుగు కలిగి ఉండి నాతో చెప్పుదును. కాబట్టి పరిసయ్యుల గూర్చి నీవే సాక్షులు చెప్పుకుంటున్నావు. సాక్షులు చెప్పుకోవాలి. ఎక్కడండి? నీవే సాక్షి చెప్పుకోవాలి. పరిసయ్యులందరికీ నిన్ను గూర్చి నిన్ను గూర్చి జీవపు వెలుగు జీ జీవపు వెలుగు కలిగి మనం ఉండట, చీకటిలో నడవక నశించిపోతున్నారు. నేను లోకము వెలుగు నువ్వు వెంబడించిన వాడిని లోకములో తీసుకెళ్లాలని, లోకములో సంబంధులుగా నివసించాలని, లోకములోను అక్కడ ప్రవేశించాలని నిన్ను నన్ను ఆయన వచ్చి ఈ చీకటిలో ఉన్న ఆత్మసారంగా మనం నలిగిపోతున్నాం. ప్రతి మానవులు రక్షించడానికే ఆయన వెలుగును వెంబడించడానికి లోకం తీసుకెళ్తానికి వచ్చాడు, పరలోకం తీసుకెళ్తానికి వచ్చాడు. ప్రియ బిడ్డలారా, అక్కడ చిన్న మాట మూడు పదహారులను దేవుడు లోకములు ఎంతో ప్రేమించును. అక్కడ ఆయన తన అత్యంత కుమారుడు పుట్టినందు విశ్వసించిన ప్రతి వాడును నశింపక నిత్య జీవమునకు ద్వారా రక్షణ పొందుటకి లోకములకు తీర్పు తీర్చును. దేవుడు ఆయన లోకములకు పంపను లేదు, ఆయన విశ్వసించాడు, తీర్పు తీర్చడానికి వచ్చాడు. విశ్వసించిన వాడు ఏం చేస్తాడండి? తీర్పు తీర్చినేవాడు. ఆయన క్రియలకు ఏ చెడ్డైనా, ఏ తప్పైనా, ఎలాంటి కీడైనా ఆయన క్షమించి ఈ లోకుల దృష్టి కాదని పరలోక సాక్షులుగా మిమ్మల్ని నడిపించాలని దేవుడు ఆశపడుతున్నాడు. ప్రియ బిడ్డలారా, ఈ విషయం తెలుసుకోవాలని ప్రభు పేట మీరు అందరూ మళ్ళీ చేస్తాను. మరి అలాగే ఒకటి యోహానులను మొదట వచ్చిన తొమ్మిదిలో చూడండి, నిజమైన వెలుగు అనే మాట చూడండి. అది లోకములకు వచ్చిన ప్రతి మనుషుడు వెలిగించిన ఆయన లోకములకు ఉండడు, లోకముల మూలగా కలుగడు, కానీ లోకమాయనకు తెలుసుకొనలేదు. ఈ లోకమాయలు ఎవరు తెలుసుకోవట్లేదు. లోకం ఎక్కడుందండి? వెలుగు, అసలు వెలుగు పరలోక వెలుగు. అక్కడ వెలుగు సంబంధులుగా నిత్య జీవం వెలిగించబడాలి. సాక్షాత్ ఆయన పరలోకున్న సింహాసనము అశిష్యుడు అయిన అత్యంత కుమారుడుగా వెలిగించబడ్డాడు. తండ్రి ఆజ్ఞ ప్రకారంగా కుమారుడిగా వచ్చాడు. ఈ తీయక దేవుడు, త్రియేక దేవుడు నిన్ను నన్ను ప్రేమించడానికి వచ్చాడు. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ. ఈ విషయం గ్రహించుకోవాలి ప్రియబిడ్డలారా. ఆయన ఎప్పటికీ దేవుడు మనం చూడలేము. కానీ చూడాలంటే ఏం చేయాలంటే తండ్రిని గమ్మున అత్యంత కుమారుడు ఆయన బయలుకు పరచును. తండ్రి అత్యంత కుమారుడు ఆయన బయలుపరచును. ప్రియబిడ్డలారా, సాక్ష్యంగా ఉండాలి. వెలుగు సంబంధమైన ఈ భూలోకం సంబంధంలో ఉన్నప్పుడు సాక్షిగా ఎలా ఉన్నామో పరలోక సాక్షిగా అక్కడ కూడా అలాగ ఉంటది. ఇక్కడ తీర్పు ఉంటది, పరలోకతో ఉన్న నిత్య దీపము తీర్పు వెలుగు సాక్షులుగా, వెలుగు సంబంధుల సాక్షులుగా అక్కడ ఉంటదండి. ప్రియబిడ్డలారా, ఈ విషయం గురించి ఆది వా ఆది ఎంత వాక్యము దేవుడే వా దే వాక్యము దేవుడే ఎంతుంటుడు. మరి యోహాను పత్రికలో ఉంది. మరి అలాగే ప్రియబిడ్డలారా, ఆది ఆది కాండంలో ఉంది. దేవుడే వాక్యము, వాక్యమే దేవుడే ఎంత ఉంటుడు. ఈ విషయం గ్రహించుకోవాలి. వాక్యము దేవుడే ఉండడు. వాక్యము దేవుడే వద్ద లేకనే నువ్వు జీవపు ఓటములను నువ్వు నడవు, చీకటిలో నడుస్తావు. చీకటిలో కాదు, వెలుగు సంబంధులుగా, వెలుగు జీవ ఆత్మలుగా ప్రకాశించాలంటే మనం ఆయన ఆత్మసారగా నడుచుకోవాలని ప్రభు పేరట మనం చేస్తాను. దేవుడి మాటలు దీవించి ఆశ్రయించిన కాక. ఆమేన్. పరిశుద్ధమైన ప్రేమ గల తండ్రి, కృపగల దేవాని స్తోత్రాలు తండ్రి. నాయనా, మే చీకటిలో ఉండి ఆశిస్తాను తండ్రి. నాయనా, వెలుగు సంబంధులుగా వెలుగు ప్రభ ఉండాలని ఆశిస్తాను ప్రభా. అయ్యా, అత్యంత కుమార ప్రభ సహాయించు ప్రభా. నాయన, ఈ లోకములో ఎంతో ప్రేమించడానికి వచ్చే తండ్రి, నా వెలుగు సంబంధులుగా ఉండాలని, వెలుగు జీవితాత్మ నడిచించాలని ఆశిస్తున్నా తండ్రి. గొప్ప కార్యం తెచ్చే ప్రభా. ప్రతి కుటుంబములను అయ్యా లేవలెత్తండి, ప్రతి కుటుంబంలో ఆదరించి ప్రేమించండి, సాక్షిగా నిలుపని సహాయం అందించమని క్రీస్తు యేసు పరిశుద్ధాత్మ పేరటములు వేడుకుంటా పరమ తండ్రి, ఆమేన్. ప్రజలని దేవుడు మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.